తన దగ్గర కొన్ని కోట్ల రూపాయలు ఉన్నా అందులోంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని ఒక అన్లక్కీ ఫెలో గురించి ఈరోజు చూద్దాం. స్టీఫెన్ థామస్ అని చెప్పి జర్మనీకి చెందిన ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ ఉన్నారు. ఆయన టూ థౌసండ్ లెవెన్లో what is bit coin అని చెప్పి ఒక వీడియో క్రియేట్ చేయడం వల్ల ఆయనకు సెవెన్ థౌసండ్ బిట్ కాయిన్స్ పారితోషికంగా ఇచ్చారు. టూ థౌసండ్ లెవెన్లో బిట్ కాయిన్ వాల్యూ చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ seven thousand bit coins value దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు. అయితే ఆయన ఆ సెవెన్ థౌసండ్ బిట్ కాయిన్స్ని ఐరన్ కీ అనే యూఎస్బి డ్రైవ్లో దాచుకున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యంత సెక్యూరిటీ ఉన్న device. Stefen Thomos two thousand లెవెన్లో దానికి ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసి అప్పట్లో బిట్ కాయిన్ వాల్యూ చాలా తక్కువగా ఉండడం వల్ల దానికి సరిగ్గా కేర్ చేయకుండా మర్చిపోయారు. ఈ ఐరన్ కీ డ్రైవ్ ఎలాంటిదంటే దాంట్లో మనం ఒక టెన్ టైమ్స్ రాంగ్ పాస్వర్డ్ని ఎంటర్ చేస్తే అందులోని డేటాను ఇక పర్మనెంట్గా లాక్ చేస్తుంది అది. అలా లాక్ చేయబడ్డ దాన్ని రికవర్ చేయడం అసాధ్యం. ఇప్పటికే స్టీఫెన్ థామస్ దాన్ని ఎనిమిది సార్లు రాంగ్ పాస్వర్డ్ ట్రై చేశాడు. ఇక అతనికి మిగిలింది టూ అటెంప్ట్స్ మాత్రమే. చాలామంది హ్యాకర్లు, డాటా సైంటిస్టులు ట్రై చేసినా కూడా ఈ ఐరన్ కీ డ్రైవ్ని ఓపెన్ చేయలేకపోయారు. చూడాలి మరి మిగిలిన టూ అటెంప్ట్స్లో ఆ డ్రైవ్ను ఓపెన్ చేసి తన డబ్బును తాను పొందే అదృష్టం ఉందో లేదో. ఈ సిచ్యువేషన్ మనకి ఇంపార్టెంట్ అయిన వాటికి పాస్వర్డ్ని సెట్ చేయడం మరియు దాన్ని గుర్తుపెట్టుకోవడం ఎంత అవసరమో మనకు తెలుస్తుంది.